హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇది బాసాలు తోమేది ఉంటుంది కదా, ప్రిల్, ఆ డబ్బా బాటిల్ బాగుందండి. ఇది బాటిల్ అయిపోయినాక వేస్ట్గా పడేసుకోకుండా ఇది మనము ఆయిల్ పోసుకొని పెట్టుకోవచ్చండి దేవుని దగ్గర. చాలా యూజ్ఫుల్ ఉంది, చాలా బాగుంది. ఇలాంటి డబ్బాలు మనం తయారు చేయాలంటే, కొనుక్కరావాలంటే ఎట్లయినా డబ్బులు అవుతుంది. మామూలుగా ఆయిల్ పోయడానికి ఏదో రకంగా పనికొస్తుంది కదా, చాలా బాగుందండి. ఇది పడేసుకోకుండా చాలా ఆయిల్ కూడా పడుతుంది, పెద్దగా ఉంది ఈ డబ్బా. ఇది పోయడానికి కూడా ఎంత ఈజీ చూడండి. అసలు ఇట్లా వంపితే మనము ప్రిల్లు వాడితే తెలిసిపోతుంది కదా, అసలు పడదు. ఇట్లా వంపేటప్పుడు అది పైకంటే వస్తుంది కదా ఆయిల్, మళ్ళీ సన్నం పడుతుంది ఇది. ఇక ఇలా పైకి అన్నాం అనుకోండి, సన్నం పడుతుంది. మళ్ళీ మనకి మంచిగా ఎంత బాగుంది కదా. ఇలాంటివి ఉంటే పడేసుకోకుండా మనం వేరే తీరుగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది అయిపోయినాక అసలు నేనైతే ఆయిల్ పోసి పెట్టాను, చూపిస్తున్నాను ఎలా మనకు యూజ్ అవుతుందో. ఇది నచ్చితే ఒక లైక్ చేయండి, ఎలా ఉందో ఐడియా. ఇదండి మనం ఇవి ధూపం వేసేయడానికి అవి ఉంటాయి కదా, అవి వెలిగిస్తే మనము చిన్నది ఇస్తారండి వైట్ది, ఇగో ఇంత చిన్నది ఇస్తారు. అది దాని మీద పెట్టి వెలిగిస్తే అంత కింద పడి అంత ఆగమాగం అవుతుంది, తీయడానికి చాలా కష్టమవుతుంది మళ్ళీ. అలాంటప్పుడు మనం ఇలా మట్టి ఉంటాయి కదా ప్రమిదలు, అలాంటి వాటి మీద ఇది చిన్నదని కాదండి, ఇంకొంచెం పెద్దది కూడా పెట్టుకున్నాం అనుకోండి, అసలు ఆ సైడ్లకే పడిపోతుంది, అంత అందులోనే పడిపోతుంది, అసలు కింద అస్సలు పడదు. ఈజీగా మనం కడుక్కుంటే ఈజీగా అయిపోతుంది. ఇది ఒక చాలా బాగుందండి. ఇలా ఇది మనం ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇవి ఇది చూడండి, ఇంత కూడా కింద పడిపోదు, అంతా అందులోనే పడిపోతుంది. చాలా యూజ్ అవుతుందండి అది. కొబ్బరికాయలండి, మనం ఎప్పుడైనా కొబ్బరికాయ అవసరం ఉంటే ఒక్కటే తెచ్చుకో, ఒకటి అవసరం ఉందని ఒక్కటే అని కాకుండా 3-4 తెచ్చి పెట్టుకున్నాం అనుకోండి ఇంట్లో, ఏ సడన్గా ఇంట్లోకి వెళ్ళి తీసుకెళ్ళచ్చు, మళ్ళీ షాప్కి వెళ్ళాలి అనే అవసరం లేకుండా ఇది ఒకటి యూజ్ అవుతుందండి. ఇవి అగరబత్తీలు ఇలా వస్తాయి కదా, మనము తెచ్చుకుంటే ఇలాంటి డబ్బాలు ఉంటాయి చూడండి, ఇవి అంబిక అలాంటి వాటిలో ఇవి చాలా స్ట్రాంగ్గా ఉందండి డబ్బా ఇది. ఈ అగరబత్తీలు అందులోకి వెళ్ళి తీసేసి ఇందులో పెట్టేసుకున్నాం అనుకోండి, ఎన్నో రకాల అగరబత్తీలు పడతాయి. మనం ఎన్నో తెచ్చుకుంటాము, ఒక్కొక్కసారి అయిపోతే అన్నీ అలా కుల్లా చేసుకొని ఇలా పెట్టుకోవచ్చు. ఈ డబ్బా కూడా పడేసుకోకుండా చాలా స్ట్రాంగ్ ఉంది, గట్టిగా ఉందండి. మనం మూత పెట్టేసుకున్నాం అనుకోండి, స్మెల్ కూడా పోదు, చాలా బాగుంది ఇది. ఇలాంటిది కూడా యూజ్ చేసుకోవచ్చండి.
చాలా బాగుంది కదా ఈ ఐడియా కూడా. నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలా ఇది కవర్ అయితే ఇక ఏరిపోతుంది. ఇదైతే మంచి గట్టిగా వాసన అసలు అట్లనే ఉంటుంది. చాలా యూజ్ఫుల్గా అనిపించింది నాకు. నేను అందుకోసమే ఇది తీసేసి ఈ డబ్బా ఉంచుకున్నానండి, చాలా బాగుంది అనేసి. ఇదిగోండి ఆయిల్, ఇది కొబ్బరికాయ, ఇది ధూప్ స్టిక్స్. మనము ఇవన్నీ యూజ్ చేసుకోవడానికి ఏ రకంగా చిన్న చిన్నవి కానీ చాలా యూస్ఫుల్ అనిపిస్తాయండి. ఒక్కొక్కసారి చిన్నదే అనుకుంటాం కానీ చాలా చికాకు అనిపిస్తుంది. అదంతా కింద పడితే ధూప్ స్టిక్ ఇదంతా కింద పడితే చికాకు ఉంటుంది. ఆయిల్ కూడా పోయడానికి వేరే తీరుగా వాడితే అది తీరుగా ఉంటుంది. ఇదైతే చాలా బాగుంది, డబ్బా కూడా వేస్ట్ కాకుండా చాలా ఎన్నో రకాలుగా ఒక్కొక్క ఐటెం మనం ఎన్నో రకాలుగా వాడుకోవచ్చండి. నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you అండి వీడియో చూసినందుకు.